కిందికి దింపేయండి, నాకు భయమేస్తుంది.
ఈ రోజు నుంచి ఈ ఇంటి బాధ్యత, ఈ చంటి పాప బాధ్యత నాది.
I'm so lucky.
ఎందుకు?
పెళ్ళాంని చంటిపాపలాగా చూసుకునే మొగుడు ఎంతమందికి దొరుకుతారు?
కబుర్లాపి డైరెక్ట్ బెడ్రూమ్ పదా.
No way.
అదే వే.
క్రాంతి, మన ఇల్లు వచ్చేసింది.
Sorry sorry. ఇదిగో కీస్, నువ్వు వెళ్ళు, నేను పాల ప్యాకెట్ తీసుకొస్తా.
హలో వర్ష. ఏంటి కొత్త పెళ్లి కూతురా? కొత్త ఇల్లు, కొత్త కాపురం, కొత్త మొగుడు, ఎలా ఉంది? కొత్త మొగుడేంటి? చిచి, అక్కడికేదో నేను 10 పెళ్లిళ్ళు చేసుకున్నట్టు. ఏదో సరదాగా అన్నానులే. ఏంటి నువ్వు టెక్సస్ రీచ్ అయ్యావా? ఎస్, నిన్న నైటే. నా మొగుడు నా కోసం ఇక్కడ ఆకలి పులిలా వెయిటింగ్. వచ్చినప్పటి నుండి 3 రౌండ్స్ గ్యాప్ లేదు. చిచి, నీకు సిగ్గులేదు అసలు. నీ సంగతేంటి? ఫస్ట్ నైట్ కబుర్లు? అది అది
ఏంటి పెద్ద దొర, చిన్న దొర యుద్ధానికి రెడీనా?
ఏయ్ బూతు బూతు.
ఎటువంటి అడ్డంకులు వచ్చినా ఈరోజు కుమ్మడం మాత్రం ఆపొద్దు.
నేను ఆల్రెడీ ఫుల్ కుమ్మేసి వచ్చా.
ఏం కుమ్మావు?
బిర్యానీ, జీడిపప్పు పాయసం, ఇప్పుడు వచ్చే ముందు ఖర్జూర్ బాదం హల్వా.
తిండిపోతే అదవా, ఆ కుమ్మడం కాదు.
మరి ఏం కుమ్మడం? తను వస్తుంది, బాయ్ బాయ్.
ఓకే మామా, ఆల్ the best.
దీనికోసమే వెయిటింగ్. అదిదా మూమెంట్. అరే క్రాంతి, అస్సలాగద్దు. శ్రావ్య, శ్రావ్య, శ్రావ్య,
నేను అలసిపోయాను, కాసేపు పడుకుంటాను.
సరే, నువ్వు రెస్ట్ తీసుకో, నేను బయటికి వెళ్ళి నిద్రపోతా.
అమ్మయ్యా.
ఛ!
ఒసే, నీకిదెక్కడి భయమే? మగాడు ముట్టుకుంటే మత్తుగా షాక్ కొట్టాలి. నీకేంటి కాకికి కరెంట్ షాక్ కొట్టినట్టే. నీకు తెలిసిన విషయమే కదా. అవన్నీ పార్ట్ ఆఫ్ అమ్మాయి లైఫ్. నాకు ఆ మ్యాటర్, దాని తర్వాత ప్రెగ్నెన్సీ, ఆ నొప్పులు, ఇవంతా నా వల్ల కాదు. షివరింగ్ వచ్చేస్తుంది. మా ఆయనకి మళ్ళీ మూడొచ్చినట్టుంది. బాయ్ బాయ్, నేను మళ్ళీ చేస్తా. నువ్వు కూడా ఏదో రకంగా మూడు తెచ్చుకో, మీ ఆయనకి ముద్దులు పెట్టేయ్. నా వల్ల కాదువే. ఉండు రాకేష్, బాయ్.
Are you okay today?
అది అది నాకు డేట్ కొంచెం దగ్గరలో ఉంది. కడుపులో కొంచెం పెయిన్ కూడా ఉంది.
ఓకే, నువ్వు రెస్ట్ తీసుకో.
క్రాంతి,
ఓకేనా?
పిల్లో తీసుకుని వెళ్ళు.
నాకు పెళ్ళి పిల్లోతో అయినట్టుంది, ఈ పిల్లతో కాదు.
అమ్మయ్యా.
ఇప్పుడు ఏం చెప్తుందో?
Date.
Okay, good night.
అమ్మయ్యా. హెడేక్, body pains.
ఈరోజేంటి?
ఇప్పుడేం చెప్పాలి? హెడేక్.
అది మొన్న అయిపోయింది కదా.
మొన్న ఇక్కడ, ఈరోజు ఇక్కడ.
ఆ? అసలు నీ ప్రాబ్లం ఏంటి? నేను నీకు నచ్చలేదా?
అయ్యో అదేం లేదు.
మరేంటి?
నాకు కొంచెం భయంగా ఉంది, కొంచెం టెన్షన్గా ఉంది. ఆ తర్వాత
ఆ తర్వాత కుమ్మేద్దామా?
కుమ్మేయడమేంటి?
ఏం లేదు, అమ్ముడు let's do కుమ్ముడు, అది నా ఫేవరెట్ సాంగ్.
ఓ ఓకే.
చందమామ ఆడపిల్లలా మారి చీర కట్టుకొని నా ముందు నిల్చున్నట్టుంది. తన కురుల జలపాతంలో నాకు ఊపిరి ఆడ్డం లేదు. తన పైటగాలి పిల్లగాలి జోలపాడుతోంది. ఓ దేవుడా, అప్సరస నీ పెళ్ళాంగా ఇచ్చావు, సరసమాడే ఛాన్స్ మాత్రం లాక్కున్నావు. ఎందుకు? వాయ్? క్యో? ఈ దేవత ఒడిచేరే అవకాశం నాకెప్పుడొస్తుందో?
ఈరోజు మిస్ చేసావంటే ఇంక నిన్నెవ్వరూ కాపాడలేరు.
ఒసే, జస్ట్ 3 మినిట్స్ కళ్ళు మూసుకో. అతన్ని ఎందుకు బాధపెడతావు? 3 మినిట్స్ కళ్ళు మూసుకుంటే 9 మంత్స్ ఎవరు మోసేది? నువ్వా మా ఆయన? నేను చిన్నప్పుడు చూశాను మా సర్ల ఆంటీ ఎలా ఫేస్ చేసింది. తర్వాత బిడ్డ పుట్టింది, సర్ల ఆంటీ చనిపోయింది. ఒసే, అది ఎక్కడో రేర్గా జరుగుతుంది. ప్లీజ్ నా మాట వినవే. భయంతో చనిపోతానేమో, నా వల్ల కాదే.
అసలు తన ప్రాబ్లం ఏంటో కనుక్కో. పెళ్ళి ఇష్టం లేదా, లేదా వేరే లవర్ ఉన్నాడా?
అదేం లేదురా.
మరి అమ్మాయి ఆ టైపా?
ఏ టైపు?
Ladies ladies.
నా ముందరున్నావంటే సచ్చావురా.
అదేం తప్పు కాదురోయ్, ఇప్పుడు లేకలే.
కాసేపు ఆ నోరు మూస్తావా?
సరే సరే, ఈరోజు మ్యాటర్ కాకపోయినా మ్యాటర్కి ఒప్పుకోకపోవడానికి కారణం ఏంటి?
ఈ చిన్న చిన్న భయాల కోసం నీ లైఫ్, నిన్ను చేసుకున్న వాడి లైఫ్ రెండూ స్పాయిల్ చేయొద్దు. ఆలోచించు ప్లీజ్.
చిరాకు పుట్టించకండి, ఇది నాకు బొత్తి. వీళ్ళు మారరు. ఒకే ఒక రాత్రి అడవిలో నేను ఒంటరిగా ఉంటాను.
నువ్వేం మాట్లాడుతున్నావు కేక్? క్యాంపింగ్ ట్రిప్ లోనే మళ్ళీ క్యాంపింగా?
వాడి ఆశల్ని అడ్డుకోకు. వాడి మాటలు వింటుంటే నా చిన్నప్పటి సాహసాలు గుర్తుకొస్తున్నాయి. ఏమిటి గుర్తుకొచ్చేది? చిన్నప్పుడు నువ్వు చేసావా ఏంటి?
పెళ్ళయ్యాక ఏం చేయాలో మీ అమ్మ చెప్పలేదా? నీతో మాట్లాడి వెళ్ళిపోతా. ఈ డిస్టెన్స్ ఓకేనా? నువ్వు భయపడకు, నిన్ను అస్సలు ముట్టుకోను.
I'm sorry.
ఎలా మొదలు పెట్టాలో తెలియడం లేదు. పెళ్ళైన తర్వాత మొగుడు పెళ్ళాల మధ్య ఎటువంటి డిఫరెన్స్ ఉండకూడదు కాబట్టి ఓపెన్గా మాట్లాడతా. పెళ్ళైనప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా. దగ్గరకు వస్తే దూరం వెళ్తున్నావు, సిగ్గు అనుకున్నా. మిగతా అంతా బాగానే ఉంది, నాకేం అర్థం కాలేదు. ఆ ఒక్క మ్యాటర్ తీసేస్తే you are a good person, good friend, good wife too. Varsha call చేశాకే అసలు మ్యాటర్ అర్థమైంది.
అది కాల్ చేసిందా మీకు?
చూడు శ్రావ్య, వాళ్ళు వీళ్ళు కాల్ చేయడం కాదు, మనకు పెళ్ళైంది. నాకు నువ్వు, నీకు నేను. ముట్టుకుంటేనే ప్రేమ కాదు, నీ కళ్ళల్లో కూడా నేను ప్రేమ చూశాను. నీ హస్బెండ్గా ఒక మాట చెప్తా, అమ్మాయి పుట్టుక అనేది చాలా పవర్ఫుల్, మీనింగ్ఫుల్. నువ్వు నేను కూడా అమ్మ కడుపు నుంచే. ఈ సృష్టిలో ఏ జీవి అయినా ఇదే ప్రాసెస్. ఆ ప్రాసెస్కి భయపడితే ఎలా? ఆడవాళ్ళు ఎంతో కష్టపడి జీవం పోస్తారు కాబట్టే చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. నీ భయాన్ని మెల్లగా దూరం చేసుకో, టైం తీసుకో, నేను నీకోసం వెయిట్ చేస్తా.
చాలా thanks. ఇక్కడే పడుకోండి. నేను కూడా బాగా ఆలోచించాను. నా చిన్నప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్, మా ఆంటీ చనిపోవడం, నా ఫ్రెండ్ని ఫస్ట్ నైట్ నుండి టార్చర్ చేయడం, తను సూసైడ్ చేసుకుంది. ఇలాంటి మల్టిపుల్ థింగ్స్ నా మైండ్లో అలానే ఉండిపోయాయి. మగోడి టచ్ అంటేనే భయం. మీరు బాగా నిద్రపోయిన తర్వాత నాకొక బ్యాడ్ డ్రీమ్ వచ్చింది. మీ హ్యాండ్ పట్టుకుని టచ్ చేస్తే నా భయం పోయింది. అప్పుడు అర్థమైంది, మీరు నా భయం కాదు, నా ధైర్యం.
నువ్వు నేను కాదు, ఒకరి మీద ఒకరు చూపించుకునే ప్రేమే ధైర్యం. పెళ్ళంటే ఫస్ట్ నైటే కాదు, ఎన్నో డేస్, ఎన్నో నైట్స్. ఫస్ట్ నైట్ రోజే మొత్తం జరిగిపోవాలని రూలేం లేదు. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరి మనసులో ఒకరు తెలుసుకోవాలి. అన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి.
నేను చాలా లక్కీ.
నేను కూడా.
ఎందుకు?
నా వైఫ్ నా షోల్డర్ మీద పడుకోనుంది.
నేను మెల్లగా మారుతాను. నాకు కొంచెం టైం ఇస్తారా?
నా లైఫే నీది, నీ ఇష్టం.
I love you.
I love you too.